హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వచ్చి వినాయకుని దగ్గర పాడుకునే మంగళారతి సాంగ్. ఈ పాట నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొనరావయ గణపయ్య. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొనరావయ గణపయ్య. ప్రథమ పూజలు నీకయ్యా, ఓంకారనాదము నీకయ్యా, మూషిక వాహన గణపయ్యా, మహారతులందుకోగరావయ్యా. ప్రథమ పూజలు నీకయ్యా, ఓంకారనాదము నీకయ్యా, మూషిక వాహన గణపయ్యా, మహారతులందుకోగరావయ్యా. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొనరావయ గణపయ్య.
ఆపద్బాంధవు గణపయ్య, విఘ్నాలు తొలగించు వాడవయ్యా, నవరాత్రి పూజలు మైమరిచి మహారతులందుకోగరావయ్యా. ఆపద్బాంధవు గణపయ్య, విఘ్నాలు తొలగించు వాడవయ్యా, నవరాత్రి పూజలు మైమరిచి మహారతులందుకోగరావయ్యా.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొనరావయ గణపయ్య.
ఉండ్రాలు కుడుములు నీకయ్యా, మారేడు మల్లెపూలు నీకయ్యా, గరిక టెంకాయ నీకయ్యా, మహారతులందుకోగరావయ్యా. ఉండ్రాలు కుడుములు నీకయ్యా, మారేడు మల్లెపూలు నీకయ్యా, గరిక టెంకాయ నీకయ్యా, మహారతులందుకోగరావయ్యా.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొనరావయ గణపయ్య.
ఏకదంతుడవు గణపయ్య, ఏలిక ప్రభుండవు గణపయ్య, ముల్లోక పూజిత గణపయ్య, మహారతులందుకోగరావయ్యా.
ఏకదంతుడౌ గణపయ్య, ఏలిక ప్రభుండౌ గణపయ్య, ముల్లోక పూజిత గణపయ్య, మహారతులందుకోగరావయ్యా.
సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొనరావయ గణపయ్య.
పార్వతి తనయ గణపయ్య, శివశక్తి రూప గణపయ్య, అయ్యప్ప సోదర గణపయ్య, హారతులందుకోగరావయ్యా. పార్వతి తనయ గణపయ్య, శివశక్తి రూప గణపయ్య, అయ్యప్ప సోదర గణపయ్య, మహారతులందుకోగరావయ్యా.
సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో పడతులు ఇచ్చే హారతులు గైకొనరావయ గణపయ్య, గైకొనరావయ గణపయ్య.